Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇవాళ మన వీడియో ఏంటిదంటే, ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు. మేమైతే హైదరాబాద్కి అయితే మా ప్రయాణం స్టార్ట్ అవుతూ ఉన్నది. ఎందుకు అని అంటే రీజన్ నేను రన్నింగ్లో చెప్తాను. ఇక ఇవాళ అయితే ఆగస్టు 15th శుక్రవారం రోజు కదా. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ. ఇక ఈరోజు అయితే మేము హైదరాబాద్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ టైం నేనైతే అసలు హైదరాబాద్ ఇట్లా అట్లా అని అంటే మా చిట్టక్క వాళ్ళు చెప్పినప్పుడు వినడమే తప్ప నేను ప్రత్యేకించి నా కళ్ళతో చూసింది అయితే లేదు. ఇక ఇవాళ అయితే అసలు ఇలాంటి సిచ్యువేషన్లో హైదరాబాద్ వెళ్తా అని నేను అస్సలు అనుకోలేదు. అంటే వెళ్ళాలి అంటే ఎంజాయ్ చేయడానికి, అంటే చూడడానికి వెళ్ళాలి అని అనుకునేటోళ్ళం మా ఆయన నేను, కానీ ఇట్లాంటి పరిస్థితులలో వెళ్తామని అయితే అనుకోలేదు. ఇక ఇట్లాంటి పరిస్థితి ఇదే లాస్ట్ సారి వెళ్ళడం అని నేను అనుకుంటున్నా. ఇక మీదట ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ రావద్దు. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాము అని అంటే కొంచెం హాస్పిటల్ పని ఉంది అక్కడ హైదరాబాద్లో, చూపెట్టుకోవడానికి కానీ వెళ్తున్నాము. నేను, మా ఆయన, కన్నిగాడు, మిన్నిగాడు. శాన్వి అయితే వస్తలేదు, ఎందుకంటే మేము ఇప్పుడు ఇద్దరు పిల్లలతోనే పెద్ద పరేషాన్ అవుతుంది అసలు. ఫుల్ లాంగ్ journey కదా. ఇప్పుడు ఇవాళ ఇంటర్సిటీకి అయితే ఎక్కుతాము ట్రైను. మళ్ళీ రేపో ఎల్లుండో వస్తాము. చూడాలి ఎప్పుడవుతుందో. నేను ఎప్పుడు అప్డేట్ అప్పుడే మీకు ఇస్తూ ఉంటా. కన్నయ్యని ఉంచి పోదాం అనుకున్నాం కానీ అమ్మోళ్ళ దగ్గర వాడు ఉంటాడో లేదో, మళ్ళీ అమ్మ వాళ్ళకు కూడా చాలా పనులు ఉన్నాయి కదా. వాడిని ఉంచిపోతే అమ్మ పని అంతా ఇడిసబెట్టుకొని వాడిని పట్టుకొని ఉండాలి, మళ్ళీ అమ్మ పని డిస్టర్బ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే వాడిని అయితే మా వెంబడి తీసుకెళ్తున్నాము. ఇంకా శాన్వి అయితే వస్తలేదు, తీసుకెళ్తలేము, అది ఇంటి దగ్గరనే ఉంటుంది. ఇంకా ఈ మా చిట్టక్క వాళ్ళు ఉన్నారు అన్నట్టు, అంటే మా అత్తమ్మ ఉన్నది కదా, ఏదులాపురం అత్తమ్మ వాళ్ళ కూతురు. ఇక మాకు చిట్టక్క చిట్టక్క అనుడే అలవాటు చిన్నప్పటి నుండి. వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. ఫస్ట్ వెళ్ళి నిద్ర చేసిన తర్వాత రేపు శనివారం రోజు హాస్పిటల్కి వెళ్ళి చూపెట్టుకొని మళ్ళీ వస్తే శనివారం నైట్ ట్రైన్కే రావాలని అనుకుంటున్నాం. కానీ మరి ఎట్లా అవుతుందో ఏమవుతుందో చూడాలి. ఇక ఫస్ట్ ఇప్పుడు మేము పోకడైతే 9, 9:30 నుండి ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాము. ఇక ఎటన్నా ఊరికి పోకటంటే నాకు బాగా టెన్షన్ అనిపిస్తుంది అసలు. ఇల్లు అంతా సదురుకోవాలంటే ఇంట్లో ఎవరన్నా ఉంటే ఎక్కడెక్కడ పడేసి పోయినా కూడా వాళ్ళు ఉన్నారు సదురుతారు అన్న ఒక ధీమా ఉంటుంది కదా. కానీ మాకు అట్లా కాదు కదా, అన్నీ మేమే చూసుకోవాలి. మన 2 మేకలు ఉన్నాయి, 2 కోళ్ళు ఉన్నాయి, మళ్ళీ ఇండ్లు. అది ఇక ఇల్లు అన్నప్పుడు ఎట్లుంటుంది, తిన్న 2 ప్లేట్లు అవి కడగంది కాదు, బట్టలు ఉతకంది కాదు, అట్లా. అందుకు అట్లానే తొందరనే 5ంటికే లేచి పని అంతా చేసుకొని ఇల్లు కడుగున దీపం పెట్టేసుకున్న, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవాళ శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారం అని పూజ చేసుకున్నా. మళ్ళీ ఎటన్నా ఊరికి వెళ్ళేది ఉంటే నాకు గడప గడికి మొగ్గు పెట్టడం నాకు అలవాటే.
అట్లా పూజ అయితే చేసుకున్నా. ఇప్పుడైతే ఇగో బట్టలు సదురుతా ఉన్నా. మా ముగ్గురు నలుగురు బట్టలు అంటే ఇక ఉండాలి కదా, 2 రోజులు journey కాబట్టి బట్టలు ఉండాలి. మళ్ళీ ట్రైన్లో ఏమన్నా తినడానికని అటుకులు పోనీకేసినాము. ఇంకా వెళ్ళాలి ఇక. నిన్న మొన్న పత్తి చేనుల గడ్డి వీకినాం. ఇగో ఫుల్ నాకైతే ఇక్కడ మీకు కనబడుతుందా, ఇది కోసుకపోయింది ఇట్లా గడ్డి, గరక గడ్డి ఉంటుంది కదా, ఇట్లా పీకంగా కోసుకపోయింది. ఫుల్ మండుతుంది అసలు. ఇక ఇప్పుడైతే రెడీ అవుతున్నాం. ఇంకా నేనైతే రెడీ కాలే, కానీ ఈ బట్టలు మా కన్ని కానీ మిన్ను కానీ మా ఆయనని రెడీ చేసిన తర్వాత నేను లాస్ట్కి రెడీ అవుతా. ఇప్పుడైతే బట్టలు పిండేసిన, బోళ్ళు కడిగేసిన, వంట చేసిన, అంబలు కూడా కాసిన. ఎందుకంటే కన్నిగాడు అంబలు లేనిది ఉండడు వాడు. కొంచెం బాటిల్లో పోసుకొని పోతే ట్రైన్లో తాగుతాడు మతి పడ్డప్పుడల్లా అని అంబలు కూడా కాసిన. అంటే నా ఒక తల్లిగా నా జాగ్రత్తలో నేను ఉండాలి. వాడికి ఏది తింటాడో అదే పెట్టడానికి ఎక్కువ చూస్తా నేను. అంటే అంబలు తాగైనా కూడా కొద్దిసేపు ఆడుకుంటాడు, అప్పుడు నాకు కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. ఊరికే ఏడిస్తే మళ్ళీ మనసున పట్టది. అందుకనేసి అంబలు అయితే రోజు కాస్తూనే ఉన్నా. అట్లనే ఇవాళ కూడా అంబలు కాసిన, ఇక చల్లారబెట్టి బాటిల్లో పెట్టుకొని పట్టుకోవాలి. ఇక చూద్దాము బెల్లంపల్లి పోయినాక, లేదంటే కన్నెపల్లి పోయినాక వీడియో చూసేది మళ్ళీ. ఫ్రెండ్స్, మేము ఒకటి అనుకుంటే ఇంకొకటి దేవుడు తలుస్తాడు అన్నట్టుగా అయితే నా విషయంలో అయితే అది చాలాసార్లు జరుగుతూనే ఉన్నాయి. మరి అది నా బ్యాడ్ లక్ అనుకోవాలి. ఇక ఇక్కడైతే ఆల్రెడీ ట్రైన్లో ఎక్కేసినాము. కొంచెము బిజీ బిజీగానే అయిపోయింది. అసలు మేము అసలు వెళ్తామా వెళ్ళమా హైదరాబాద్కు అన్న కన్ఫ్యూజన్లో కొంచెం ఇబ్బందుల వల్లనైతే ఇంటి దగ్గరనే ఆల్రెడీ ఒకటి అయింది. అప్పటికి మేము ఇంకా అన్నం లేదు, చాయ్ లేదు, ఏది లేదు. కొంచెం ఒక పెద్ద సమస్య అయింది. అది నేను తర్వాత వీడియోలో చెప్తా. ఇక ఎట్లయితే అట్లా అయ్యే పిల్ల ప్రాబ్లం కన్నా మాకు ఏది ఎక్కువ కాదు, తను చాలా ఇబ్బంది పడుతుందని ఆల్రెడీ బయలుదేరినాం. ఇక ఎట్లయినా మంచిది అని ఇక బయలుదేరే టైంకు ఆల్రెడీ అన్నయ్య ఇంటర్సిటీ అయితే వెళ్ళిపోయిందిరా, మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ట్రైను 3:45కి ఉన్నది, మరి వస్తే రాలి అని మా అన్నయ్య చెప్పిండు. సరే ఎట్లయినా మంచిది, ఆ ట్రైన్ అన్నా క్యాచ్ చేయాలని 1 వరకు ఇంటి దగ్గర నుండి వెళ్ళినాము. ఆల్రెడీ అన్నయ్యకే, అన్నయ్య మరి నువ్వు టికెట్లు తీయించుకొని ఉంచుకో, నువ్వు అక్కడనే ఉండు, మేము వస్తున్నాము అని తొందర తొందరగా ఎక్కడ కూడా ఆగకుండా అసలు కన్నెపల్లి కాడ కూడా గిట్లా ఆగి మా నానమ్మకు వెళ్ళొస్తామని చెప్పి వెళ్ళినాము. అంత తొందరగా అందుకోవాలి అన్న బాధ, అంత టెన్షన్లా. ఇక మొత్తానికైతే రైల్వే స్టేషన్కి వచ్చి ఒక 10 నిమిషాలు అట్లా నిలబడేసరికి ట్రైన్ వచ్చింది, మంచిగానే ఎక్కినాము. ఇక మొత్తం ట్రైన్ journeyయే ఉంటుంది. ఇలా నా వీడియోలో అయితే మీకు వీడియో కనిపించేది అయితే నేను అటు ఇటు ప్రయాణం చేసేదే ఉంటుంది. మిగతా నేను హాస్పిటల్లో ఎక్కడ కూడా నేను వీడియో తీయలేదు, ఎందుకంటే హాస్పిటల్లో అక్కడ వీడియో తీయద్దు అని చెప్పిర్రు. ఇక మీకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అది ఏ వీడియో కనబడ్డది కదా, నేనైతే దానికి వాయిస్ ఓవర్ మేము ఎందుకు వెళ్ళినాము, దేని కొరకు వెళ్ళినాము, అసలు ఎందుకు వెళ్ళినాము అనేది నేను వీడియోలో చెప్తాను.
అసలు మొత్తానికైతే వెళ్ళింది ఎందుకు అని అంటే మా మిన్నుగానే ప్రాబ్లం వల్ల. తన ప్రాబ్లంతోనే తను చాలా సఫర్ అవుతుంది. తనకు వచ్చిన ప్రాబ్లం ఏంటిది అని అంటే టాన్సిల్స్ వచ్చినాయి. అవి టాన్సిల్స్ ఇంత పెద్ద అయ్యేదాకా ఏం చేసిర్రు అని అంటే ఆల్రెడీ ఒక 1 ఇయర్ నుండి తనని మంచిర్యాలలో రమణ హాస్పిటల్లో చూపెడుతున్నాము. చూపెడితే ఆ డాక్టర్ ఏమన్నాడు అని అంటే మందులతోనైతే ఎప్పుడు కూడా తగ్గాయమ్మ, మందులు వాడినంతసేపు తనకు కొంచెం రిలీఫ్ ఉంటుంది కానీ మొత్తానికైతే అవి తగ్గవు. మొత్తానికి తగ్గాలంటే దానికి ఖచ్చితంగా ఆపరేషన్ చేసి తీయాలి అని డాక్టర్ చెప్పిండు. మేము కూడా ఆల్రెడీ ఆపరేషన్ అని ఫిక్స్ అయినాం కానీ డాక్టర్ మాత్రము ఒక 50-60 వేలే చెప్పిండు. సార్ మా దగ్గర అంత డబ్బులు లేవు, ఎట్లా సార్ కొంచెమన్నా తక్కువ చేసి తీయుర్రి అని అంటే, లేదమ్మా నాతోని కాదు, అవి ఆల్రెడీ గ్రేడ్ 3 ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి, మీరు అంతగానం పైసలతోని సఫర్ అవుతున్నాము అని అంటే పాప చాలా ఇబ్బంది పడుతుంది కాబట్టి హైదరాబాద్ వెళ్ళండి, హైదరాబాద్లో కోటి ఈఎన్టీ హాస్పిటల్లో మీకు ఫ్రీగా చికిత్స చేస్తారు, ఆపరేషన్ చేస్తారు అని ఒక సలహా ఇచ్చిండు అన్నట్టు. దాని కొరకే ఇక కోటిలో ఉంటుంది కదా అని చెప్పిన తర్వాత మేము కూడా సరే అని అక్కడ మా అత్తమ్మ ఉన్నది కదా, మా అత్తమ్మ వాళ్ళ కూతురు మా చిట్టక్క ఉన్న అన్నయ్య అక్కడనే ఉంటారు, అన్నయ్య జాబ్ అక్కడనే. ఆ అన్నయ్య ద్వారా తెలుసుకున్నాం అన్నట్టు. అన్నయ్య మరి గిట్ల పరిస్థితి సార్ అయితే ఇక్కడ హాస్పిటల్ మరి ఎల్లుర్రి అన్నారు, అంత దూరం అని ఎట్లా అనిపిస్తుంది కానీ మరి మీరు కొంచెము చూపిస్తారా, హెల్ప్ చేస్తారా అని అడిగితే అన్నయ్య సరే అమ్మ రాలి అని అన్నయ్య కూడా చెప్పిండు. చెప్పిన తర్వాత వెళ్దాము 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 అని అనుకుంటే మాకు ఒక ప్రాబ్లం ఏంటిది అని అంటే మిన్నుగాడు మా రేషన్ కార్డులో మిన్నుగాని పేరు లేదు, కన్నయ్యగాని పేరు లేదు. అక్కడ కావాల్సినవి మాత్రం ఖచ్చితంగా ration card, Aadhaar card, Aarogyasri card ఇవి మాత్రం మెయిన్ కావాలి. కాబట్టి ఇక రేషన్ కార్డులో తన పేరు లేదు కదా, ఎట్లా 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 అని ఆగితే మొన్న రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డులు ఇచ్చిండు కదా, అందులో కన్నిగాని పేరు మిన్నుగాని పేరు వచ్చింది. వచ్చిన తర్వాత మేము అసలు లేట్ చేయకుండా ఆల్రెడీ వెళ్తాము, శుక్రవారం వెళ్ళి శనివారం చూపిద్దాము అని డిసైడ్ అయ్యే శుక్రవారం రోజు బయలుదేరి ఆల్రెడీ ట్రైన్కి ఎక్కేసినాము. హాస్పిటల్ కూడా చూపెట్టుకున్నాము. చూపెట్టుకుంటే హాస్పిటల్ ఎట్లా అంటే నైట్ 4, 5 నుండే లైన్కు ఉంటారు అన్నట్టు, బాగా మంది ఉంటారు. అందుకనేసి తొందర లైన్కుంటే తొందర మనం చూపెట్టుకున్నాడు అయిపోతుంది అని అన్నయ్య చెప్పిన తర్వాత మేము ఇక్కడ మంచి బెల్లంపల్లిలో పావుతక్కువ 3ంటికి ట్రైన్ ఎక్కితే హైదరాబాద్ పోయే వరకు 9:30 అయింది. హైదరాబాద్ నుండి స్టేషన్ నుండి మా అన్నయ్య వాళ్ళు ఉండేదైతే మియాపూర్, అక్కడికి స్టేషన్ నుండి మియాపూర్ వెళ్ళే వరకు 10:30 అయింది. అక్కడ కొంచెం ఫ్రెష్ అయ్యి ఆ చిట్టక్క అన్నం కూర ఆల్రెడీ వండుంచింది.
అన్నం కూర వండించింది కదా, అక్కడ నుండి తిని నైట్ అట్లా కొంచెం సేపు పడుకొని ఇక అన్నయ్య తొందరనే వెళ్ళాలని అన్నాడని నాలుగింటికి లేస్తే, లేచినా కూడా మాది ఆరయ్యేదాకా అసలు సదురుడే కాలే ఈ పిల్లగాళ్ళతోని. ఇక ఆరింటి వరకు, ఆరింటి నుండి ఆరింటికి మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని కోటికి వెళ్తే హాస్పిటల్కి వెళ్ళే వరకు ఏడైద్ది. ఏడింటి వరకు ఒక 10 మంది అట్లా లైన్లో అయితే ఉన్నారు. ఇక మేము 11, 12 నెంబర్లు అట్లా నిల్చొని ఉన్నాము. కానీ పిల్లలను తీసుకొని మాత్రం మా బాగా ఇబ్బంది అయింది. అంటే మిన్ను చెప్పినట్టు వింటది కానీ కన్నిగాంతోనే కొంచెం బాగా ఇబ్బంది అయింది. వాడు చెప్పినట్టు వినులేదు. చాలా లాంగ్ journey కాబట్టి మాకు అంత జర్నీలో అలవాట్లేదు. అట్లని బాగా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని ఏడుసుడు, అమ్మమ్మ ఇంటికి పోదామని ఏడుసుడు, మా తమ్ముళ్ళలాగా ఎవరన్నా కనబడితే ఆ మామ దగ్గరికి పోతా, నాకు మామ కావాలి అని ఏడుసుడు అన్నట్టు బాగా ఇబ్బంది పెట్టిండు. ఇక మొత్తానికైతే హాస్పిటల్కి వెళ్ళి చూపెట్టుకున్నాము. టోకెన్ కూడా తొందరనే దొరికింది. ఇక సార్ ఏమన్నాడు అని అంటే, అమ్మ అంటే మేము ఆల్రెడీ మంచిర్యాలలో చూపెట్టిన రిపోర్ట్స్ అన్నీ పట్టుకొని పోయినాం కదా, అవన్నీ చూసి అమ్మ ఆల్రెడీ గ్రేడ్ 3 ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి, కాకపోతే తనకు ఎక్స్రే తీపియండి, రక్త పరీక్ష, మూత్ర పరీక్ష ఇవన్నీ చూపిస్తే మీరు ఇంకొక వారం రోజుల తర్వాత వస్తే రిపోర్ట్లు అప్పుడు వస్తాయి. మళ్ళీ ఒక శనివారం, ఆ శనివారం ఆ రిపోర్ట్లు పట్టుకొని మాకు చూపిస్తే అది ఎంతవరకు ఉంది, గొంతులో ఎంత పెద్ద సైజులో ఉంది, మరి ఎట్లా తీయచ్చు ఏంది అనేది మేము చూసుకొని మీకు ఆపరేషన్ డేట్ ఫిక్స్ చేస్తాము. ఆల్రెడీ పాపకు గ్రేడ్ 3 ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి అని కూడా డాక్టర్ చెప్పిండు. సరే సార్ అని మేము ఆల్రెడీ అక్కడ ఎక్స్రే దగ్గర ఎక్స్రేకి ఇచ్చేసినాము. రక్త పరీక్ష, మూత్ర పరీక్ష ఇవన్నీ చేపించేసినాము. అక్కడ హాస్పిటల్లోనైతే మంచిగానే చూసిర్రు, మంచిగానే అనిపించింది. మంది కూడా ఫుల్ మంది. అది కోటి ఈఎన్టీ హాస్పిటల్. ఇక మొత్తం ఈఎన్టీ అంటే ఇయర్, నోస్, త్రోట్ అట, ఇది గొంతు. పిల్లకి ఇట్లా ఎందుకు అయింది అనే టెన్షన్ మాకు అవి తెలిసినప్పటి నుండి ఉన్నాయి. అంటే ఫస్ట్ ఏమనుకున్నాము అని అంటే కుతికెలేమో, ఇక పల్లెటూర్లలో ఎట్లుంటుంది, కుతికెలేమో అని అనుకున్నాము. కానీ కుతికెలు తేరేటోళ్ళ దగ్గర చూపెడితే అవి కుతికెలు కాదు అని చెప్పిర్రు. దాంతో మేము ఎన్నో ఆయుర్వేద మందులు, ఆ మందులు, ఈ మందులు, ఇక బాగా ఎక్కువ అయ్యేసరికి మంచిర్యాల ఒకట ఇవన్నీ చేసినాం అన్నట్టు. తనకి ఎట్లా అంటే బ్రీతింగ్ ముక్కుల నుండి తీసుకునేది కాదన్నట్టు, గాలి నోట్ల నుండి. మళ్ళీ నైట్ అయితే గురక కొట్టుడు, బాగా బాగా గురక కొట్టేది అన్నట్టు. ఇంకా ఎంత తిన్నా కూడా అసలు ఆ పెయ్యి అచ్చులేదు. ఆ పెయ్యి పక్కకు పెడితే తనకి ఇబ్బంది, చాలా ఇబ్బంది పడేది. నాకు చెప్పేది కాదు అసలు, మళ్ళీ మేమేమన్నా తిడతాం కావచ్చు అని చెప్పేది కాదు. కానీ ఇక ఒక తల్లిగా నాకు తెలుస్తుంది కదా తను ఎట్లా ఫీల్ అవుతుంది, ఎంత బాధపడుతుంది, అన్నం ఎంత తింటుంది, అసలు తింటుందా లేదా, ఇవన్నీ నేను గమనించుకుంటానే అన్నం మింగస్తలేదు. అరే నేను ఒకరోజు పక్కకు కూర్చోబెట్టుకొని, అరే చిన్న నీకు అన్నం తినస్తలేదు కదారా, నువ్వు అందుకే అన్నం తింటలేవు కదా అని అడిగితే, అవునమ్మా నాకు అన్నం తినేటప్పుడు మింగేటప్పుడు బాగా నొస్తాన్నాయి, నేను అందుకే అన్నం తింటలేను, నువ్వేమన్నా తిడతావని చెప్తలేను అని చెప్పింది అన్నట్టు. ఇక బాగా బాధ అనిపించింది ఓ పిల్లలతోని పెద్ద అసలు ఈ మిన్నుకే తను పుట్టినప్పుడు కూడా అసలు వీళ్ళిద్దరికీ బాక్స్లలో కూడా వేయలేదు. షాన్విని ఒక 2 గంటలు 3 గంటలు బాక్స్లలో వేసిర్రు కానీ కన్నిగానైతే మొత్తానికే వేయలేదు. ఇక మిన్నునేమో అప్పుడు పుట్టినప్పుడు కూడా బాగా నంజు, పుట్టిన 3 నెలలకో 4 నెలలకో, 4 నెలల సందులోనే ఫుల్ నంజయి, బొక్కలల్లో కూడా నంజయి, మంచిర్యాల పటేల్ హాస్పిటల్లో నేను పట్టా కరీంనగర్ పోర్రి అని చెప్పిండు అన్నట్టు. తినకే అన్ని ప్రాబ్లమ్స్, అది ఏందో ఏమో కానీ ఇక మాతోని కాదు సార్ కరీంనగర్కి వెళ్ళడం అని అంటే మా అన్నయ్య ఒక అన్నయ్య ఉండి మహాలక్ష్మి హాస్పిటల్లో అడ్మిట్ చేసిండు అన్నట్టు. అక్కడ 50,000 బండకు బండ 50,000 కడితేనే పట్టిండు, లేదంటే బాగా సీరియస్ ఉందమ్మా అని పట్టుడు కూడా పట్టలేదు. అట్లా తిన వల్ల మేము చాలానే ఇబ్బంది పడతా ఉన్నాము. కానీ దేవుని పుణ్యాన ఈ టాన్సిల్స్ కూడా మంచిగా ఆపరేషన్ అయ్యి పోవాలి, తను కూడా మంచిగా ఉండాలి, తను మంచిగా ఉంటేనే కదా పిల్లలు మంచిగా ఉంటేనే మనం తల్లిదండ్రులాగా మంచిగా ఉంటాము అని ఇక బాగా ఎంత పని ఉన్నా కూడా ఆ పనులన్నీ పెట్టుకొని మరి తనను హైదరాబాద్ దాకా తీసుకెళ్ళి తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇక ఇట్లనే ఇంకా మళ్ళీ ఒక శుక్రవారము వెళ్ళాలి. పోలాల అమావాస్య అసలు మాకు పెద్ద పండుగ ఉన్నది కానీ ఆ పండుగ కూడా కాదనుకొని ఇప్పుడు వెళ్తున్నాము. ఇక పిల్లల కన్నా పండుగ ఏది ఎక్కువ కాదు మాకు. ఇక తిననైతే ఫస్ట్ చూపెట్టిన తర్వాత మళ్ళీ శుక్రవారం అట్లనే సేమ్ అన్నయ్యని ట్రైన్ బుక్ చేయమని మళ్ళీ శుక్రవారం ట్రైన్కి వెళ్ళి అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నిద్ర చేసి మళ్ళీ 4-5కి లేచి లైన్లో నిల్చుంటే మరి రిపోర్ట్స్ ఎప్పుడు ఇస్తాడో ఏమో సార్, అదే టెన్షన్ అనిపిస్తుంది. మళ్ళీ అక్కడ చూపెట్టుకొని దేవుని పుణ్యాన ఆ సార్ అయితే ఖచ్చితంగా ఆపరేషన్కి డేట్ పెట్టాలనే మొక్కుతాను నేను. సార్ డేట్ పెడితే ఆ డేట్కు కన్నా ఒక రోజు 2 రోజుల ముందు పోయి మేము ఉండాలట. ఇక ఏం చేస్తుందో ఏం జరుగుతుందో ఏమో, నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో నేను శుక్రవారం మళ్ళీ వెళ్తాం కదా, అప్పుడు శుక్రవారం పోయి వచ్చిన తర్వాత మీకు నేను మళ్ళీ ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఇక మా బాధ అయితే ఇది, మా బాధ అయితే ఇది. ఇక చూస్తూనే ఉండండి, వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇట్లనే నేను చిన్న చిన్న క్లిప్స్ అయినా నేను తీసి మీకు ఏదో ఒకటి వీడియోలో చెప్తాను. ఇక వీడియో అయితే ఇంతే, బాయ్ బాయ్. టాన్సిల్స్ గురించి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. బాయ్.